మానసికంగా బాగున్నావు, శారీరకంగా బాగున్నావు, భావోద్వేగపరంగా బాగున్నావు అని అర్థం. సంక్షేమంలో ఉండేటువంటి ఇన్ని కారణాలు ఉన్నాయిగా మనం అర్థం చేసుకోవాలి. ఎస్, మరి కేంద్ర ప్రభుత్వం పాపం చూసాం కదా, తెలంగాణ ప్రభుత్వం విద్యారంగాన్ని పదేళ్ళు వెంటిలేటర్పై పెట్టింది. వెంటిలేటర్పై ఉన్న విద్యారంగాన్ని కేవలం ఐసీయూలో తీసుకొచ్చారు వీళ్ళు, జనరల్ వార్డులకు తీసుకురాలేకపోయారు. రేవంత్ రెడ్డి వెంటిలేటర్ నుంచి ఐసీయూకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాడు అంతే. జనరల్ వార్డులోకి విద్య రాలేదు. జనరల్ వార్డులోకి రావాలంటే మరి వీళ్ళ పదవీ కాలం పోవాలా, రెండోసారి రావాలా అర్థం కావట్లేదు. వీళ్ళు గొప్పగా ఏం చేసింది అన్నట్ల వెంటిలేటర్ పై ఉన్న విద్యను ఐసీయూ దాకా తీసుకొచ్చే ప్రయత్నం మాత్రమే జరిగింది. అది మాటల్లో అతి ఎక్కువగాను, చేతల్లో అతి తక్కువగాను, వాక్ ప్రగల్భాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి విద్య మీద ప్రేమ ఉందా లేదా, విద్యలో ప్రేమలో ఉందా రాష్ట్ర ప్రభుత్వం అనేది చదువుకున్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. నిజంగా ప్రేమ ఉందా, లేక ద్వేషం ఉందా, లేక ప్రేమ మాటలకి ఒలకబోసే ప్రేమే ఉందా, సమస్యలు తప్పించుకునే ప్రేమ ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. అది కూడా డిబేట్ చేయాల్సిన అంశం ఉంది. అది మీ మీద వదిలిపెడుతున్నాను. చూడండి, తెలంగాణలో టోటల్ స్కూల్స్ నలభై ఒక్క వేల మూడు వేల నలభై ఒక్క వేల మూడు వందల అరవై, అందులో ఇరవై ఆరు వేలు government. Rationalisation, subject to the rationalisation. రేషనలైజేషన్లో కొద్దిగా ఫ్రాక్షన్ ఆఫ్ ఫిగర్స్ చేంజ్ ఉంది, బట్ ఇది official information, very approximately right information, correct calculation. కొద్దిగా number because of rationalisation, subject to the rationalisation. కాలేజీలు మూడు వేల నూట ఇరవై రెండు కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఒక వెయ్యి యాభై నాలుగు, ప్రొఫెషనల్ కాలేజీలు పదమూడు వందలు, ఇంజనీరింగ్ కాలేజీలు నూట డెబ్బై ఆరు. మరి వీటన్నిటికీ కలిపి నువ్వు ఇచ్చిన బడ్జెట్ ఎంత చెప్పు? నీ బడ్జెట్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల బడ్జెట్. అంటే నువ్వు ఎంత కేటాయించు? ఇరవై నాలుగు వేలు. నీ లక్షల కోట్ల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇన్ని రంగాలకు కలిపి కేటాయించినావు. అది బడ్జెట్ బ్రేక్ చేస్తే సెకండరీ విద్య కోసం పంతొమ్మిది వేల కోట్లు, హైయర్ ఎడ్యుకేషన్ కోసం వరస్ట్గా మూడు వేల ఆరు వందల కోట్లు. చూడండి, ఒక జాతర జరిగితే వెయ్యి కోట్లు ఇస్తాం, ఒక గుడికి వెయ్యి కోట్లు ఇస్తాం. ఆయన అయితే మాజీ ముఖ్యమంత్రి అయితే గుళ్ళకి గోపురాలకి ఆర్టీఐ ప్రకారం పదిహేను వేల కోట్లు యావరేజ్ ఇచ్చుకుంటూ పోయారు ప్రతి సంవత్సరానికి ఉత్సవాలకి.
అనుత్పాదకపరమైన విషయాలకు మూడు వేల కోట్లు యూనివర్సిటీలకు ఇచ్చింది. కాలేజ్ కాలేజ్ అయితే ఒక ఫ్లైఓవర్ ఖర్చు కూడా కాదు, ఘోరం. ఆరు వందల అరవై మూడు కోట్లు కాలేజీకి ఇచ్చింది. గట్టి ఫ్లైఓవర్ కడితే వెయ్యి కోట్లు వేస్తారు మీరు, ఆరు వందల అరవై మూడు కోట్లు. టెక్నికల్, పొద్దున్న లేస్తే టెక్నాలజీ టెక్నాలజీ స్కిల్ అనే మాట్లాడే వీళ్ళు ఐదు వందల ఎనభై రెండు. ఒక నాయకుడు చచ్చిపోతే విగ్రహం కోసమో లేకపోతే ఆ మందిరం కోసమో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్లేస్ కోసం ఐదు వందల కోట్లు కేటాయిస్తారు. స్కూల్ ఎడ్యుకేషన్కి ఐదు వందల పద్దెనిమిది కోట్లు. ఐదు వందల కోట్లు అంటే లక్ష కోట్ల బడ్జెట్, లక్ష పైచిలుకు బడ్జెట్లో ఐదు వందల కోట్లు అంటే ఎక్కువ తక్కువ చెప్పండి మీరు, ఎక్కువ తక్కువ? ఇది బడ్జెట్ అలొకేషన్. ఈ ఫిగర్స్ మనం తెలుసుకోలేనంత కాలం మనకి వాస్తవాలు అర్థం కావు. విద్యారంగానికి, విద్యారంగం పైన ప్రేమ చూపిస్తున్నామంటే ఫిగర్స్ చూపించు, పెదవులపై ప్రేమ కాదు. నీ ఫిగర్స్ ఒక రకంగా ఉన్నాయి, నీ మాటలు పెద్దగా ఉన్నాయి. మాటలేమో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాం, చేతకాడికి వచ్చేసరికి ఏమో కొసిరి కొసిరి వేస్తున్నాం మనం. ఎస్, ఇది రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇచ్చినటువంటి బడ్జెట్ అలొకేషన్. దీన్ని బట్టి విద్య అరవై నాలుగు అరవై ఆరులో అరవై ఆరు శాతం ఉన్నాడు, అరవై నాలుగు అరవై ఆరులో కాలం డెబ్బై ఏళ్ళు గడిచింది. డెబ్బై ఏళ్ళ తర్వాత ఆరు శాతం నాలుగింతలు పెరిగినా ఇరవై నాలుగు శాతం కావాలి, లేదు ఆరు శాతం ఆరు శాతంగా ఉండాలి. ఉందా? కేంద్రం రాష్ట్రం ఉమ్మడి జాబితాలో ఉన్న విద్య పైన ఇద్దరు సవతి తల్లి కంటే ఘోరమైనటువంటి వైఖరిని కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు అనేవాళ్ళు సవతి తల్లి ప్రేమ అని, తప్పు. పాపం సవతి తల్లి కూడా ఏడుస్తుంది ఇది చూస్తే. సవతి తల్లి తప్పేం కాదు, సవతి తల్లి కూడా చాలా సందర్భాలలో తన పిల్లల్ని కాదనుకొని తాను నమ్మిన తాను వచ్చిన పిల్లల కోసం పాటుపడుతుంది. సవతి తల్లి కూడా ఇలాంటి వైఖరిని ప్రదర్శించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధమైన వైఖరిని ప్రదర్శిస్తూ విద్యారంగం పైన ఉన్నాయి. ఇక యూనివర్సిటీస్ గురించి చెప్పాను నేను మీకు, ఎట్లా ఉన్నాయి ఒక నాలుగే మాటల్లో చెప్తా. తక్షశిల, అసలు తక్షశిల యూనివర్సిటీ అంటే ఇటు కనిపిస్తే ఏం కనిపించవు. నలంద, నలంద బుద్ధిస్ట్ యూనివర్సిటీ, నేను పోయా నలంద యూనివర్సిటీ. విక్రమసింహపురి, వల్లభి, సోమపుర యూనివర్సిటీలు, ఇవి ఆసియా ఖండం మొత్తం వచ్చేవాళ్ళు. అసలు మీకు నిజం చెప్పాలి, చైతన్యవంతమైన విద్యార్థులు కాబట్టి హిందూ ధర్మం వైపు రాలేరు వాళ్ళు. ఆనాడు బుద్ధిజం ప్రధానంగా ఉన్నది. ఇందులో బుద్ధిస్ట్ శాఖలు బౌద్ధ మతానికి సంబంధించిన మహాయాన, హీనయాన, వజ్రయాన, తాంత్రికయాన శాఖలు, కోర్సులు నిర్వహించబడేవి కాబట్టి బుద్ధిస్టులు ఆసియా మొత్తం వచ్చి జాయిన్ అయ్యేవారు. బుద్ధిస్ట్ యూనివర్సిటీస్ ఎక్కడ హిందూ ధర్మం ఉంది ఇక్కడ? సరే, బుద్ధిజాన్ని మీరు జాతక కథల ద్వారా దశావతార కాన్సెప్ట్ వచ్చిన తర్వాత బుద్ధుని కూడా హిందువులు కలపడానికి మీ యొక్క భావజాలపరమైనటువంటి దౌర్భాగ్యం దివాలా కోరుతారని తప్ప మరొకటి కాదు. బుద్ధుడు హిందూ సనాతన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన విప్లవకారుడు బుద్ధుడు. ఆ సనాతన ధర్మం పైన సాంప్రదాయవాదం పైన తిరుగుబాటు చేసిన వాళ్ళని నీళ్ళు కలుపుకుంటా అంటే ఇక అది నీ యొక్క ఆలోచన విధానం, నీ యొక్క నైతిక దుర్బలత్వం తప్ప మరొకటి కాదు, తప్ప మరొకటి కాదు. బుద్ధుడు ఎప్పుడు ఈ దేశంలో సనాతన హిందూ ధర్మంలో భాగంగా లేడు. సనాతన హిందూ ధర్మాన్ని ప్రశ్నించిన విప్లవకారుడు బుద్ధుడు. బుద్ధిస్ట్ యూనివర్సిటీ ఖాతాలో వేసుకున్నాం, ఓకే వేసుకో. కలోనియల్ పీరియడ్లో సిఎంబి కలకత్తా, మద్రాస్, బాంబే యూనివర్సిటీలు కాస్త పాశ్చాత్య విజ్ఞానాన్ని కలోనియల్ ఆలోచన నుంచి బయటకు తీసుకురావడం కోసం కష్టపడ్డాయి. తర్వాత పోస్ట్ ఇండిపెండెన్స్, స్వతంత్ర అనంతరం వచ్చినటువంటి యూనివర్సిటీ. ఇంతవరకు ఫాలో అయ్యారా? ఎంతమంది ఫాలో అవుతున్నారు? బోర్డు ప్లేస్ ఇదే. చూడండి, భారతదేశంలో విశ్వవిద్యాలయాలు ఎంతమంది డిగ్రీ చదువుతున్నారు అన్నారు? చేతులెత్తండి. డిగ్రీ వాళ్ళు మీరంతా రేపు మా యూనివర్సిటీకి వస్తారు, చదువుతారు, అక్కడ కూడా పీజీ చదువుతారు, పిహెచ్డి చేస్తారు. నేను నా దగ్గర ఇప్పుడు ఒక పది మంది పిహెచ్డి అయిపోయిన వాళ్ళు ఉన్నారు, డాక్టరేట్. ఇప్పుడు పదకొండవ క్యాండిడేట్, రేపు మాకు పదకొండవ క్యాండిడేట్ డాక్టరేట్ ఇవ్వబోతున్నాను నా ఈ ఇరవై రెండేళ్ల సర్వీస్. కాబట్టి రేపు మీలో కొద్ది మంది పీజీ పిహెచ్డి చదివే అవకాశం ఉంది కాబట్టి ఇది తప్పనిసరిగా తెలుసుకోవాలి. చూడండి, యూనివర్సిటీస్లో మూడు రకాల యూనివర్సిటీస్ ఉన్నాయి, అందరూ చెప్పాలి. Central universities, state universities, deemed universities. ఈ మూడే ప్రభుత్వ రంగం. చాలా ఇంపార్టెంట్. డిగ్రీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. డిగ్రీ చదువుకున్న ప్రతి ఒక్కరూ ఈ ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోవాలి. విద్య ఎట్లా ఉంటుందో నీకు తెలవాలి. రేపు పొద్దున యూనివర్సిటీకి రావాలి. నాలుగోది ప్రైవేట్ యూనివర్సిటీస్, అవి foreign universities, domestic private universities. ఈ మూడు యూనివర్సిటీస్ మాత్రం భారతదేశంలో ఉన్నాయి. ఈ మూడు యూనివర్సిటీల పట్ల మీకు అవగాహన ఉండాలి. ఎస్, సెంట్రల్ యూనివర్సిటీస్ అన్నీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, మౌలానా ఆజాద్, ఇవన్నీ ఎంట్రన్స్ రాయొచ్చు, సెంట్రల్ ఎంట్రన్స్. ఇవి పార్లమెంట్ చట్టం ద్వారా రూపొందించబడ్డాయి. దేశ ఆదర్శాలను నిలిపే యూనివర్సిటీస్ ఇవన్నీ. యాభై ఆరు ఉన్నాయి దేశంలో మొత్తం సెంట్రల్ యూనివర్సిటీస్. స్టేట్ యూనివర్సిటీస్ అన్నీ మనం ఇప్పటికీ భారతదేశంలో నాలుగు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఎనభై స్టేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి.
మన తెలంగాణలో పదిహేడు స్టేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి, మూడు నాలుగు సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. డీమ్డ్ యూనివర్సిటీస్ అంటే బిట్స్ పిలాని, ఐఎస్సి, ప్రైవేట్ యూనివర్సిటీ చాలా ఉన్నాయి. ఈ యొక్క ఆరు వందల వరకు ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ సంఖ్య చూడండి. నా ఉద్దేశం ఏంటంటే ఈ యూనివర్సిటీ సంఖ్య ఎంత వేగంగా పెరుగుతుందో చూడండి. పద్దెనిమిది వందల యాభై ఏడులో కలకత్తా, మద్రాస్, బాంబే యూనివర్సిటీ ఏర్పడ్డది. అప్పటి నుంచి ఇప్పటిదాకా వచ్చిన యూనివర్సిటీలు యాభై ఆరు ప్లస్ నాలుగు వందల ఎనభై, యాభై ఆరు ప్లస్ నాలుగు వందల ఎనభై అంటే ఐదు వందల ముప్పై ఆరు, అటు ఇటు పెరిగి ఉంటాయి అనుకో, ఐదు వందల యాభైకి మించడం. అంటే బ్రిటిష్ వలసవాద పరిపాలన నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు జరగడానికి ఒక సంవత్సరం ముందు మాత్రమే ఈ యూనివర్సిటీ స్థాపన వుడ్ డిస్పాచ్ పెట్టింది. అంటే ఈ నూట డెబ్బై ఐదేళ్ల కాలంలో మనకు వచ్చిన యూనివర్సిటీలు ఐదు వందల యాభై భారతదేశంలో. డీమ్డ్ యూనివర్సిటీ ఇవి కూడా ఆల్మోస్ట్ ప్రైవేట్ యూనివర్సిటీలే. అంటే డీమ్డ్ యూనివర్సిటీ కాస్త బెటర్, పక్కన పెట్టండి. ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకుపోతా చూడండి. పబ్లిక్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఉన్నాయి. జస్ట్ పదేళ్లలో ఐదు వచ్చినాయి. ఈ ఐదు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినాయి. ఇప్పుడు దాదాపు ముప్పై ఇంజనీరింగ్ కాలేజీలు యూనివర్సిటీకి అప్లై చేసుకున్నాయి. ముప్పై ఇంజనీరింగ్ కాలేజీలు ఖమ్మంలో కూడా రెండు మూడు వస్తాయి ప్రైవేట్ యూనివర్సిటీ డెఫినెట్గా. ఖమ్మంలో యూనివర్సిటీ కావాలని మీలాంటి వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళుగా కొట్లాడుతున్నారు. ఇంత పెద్ద నగరంలో, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలో నిలబడ్డ నగరంలో యూనివర్సిటీ లేదని. కానీ మీరు చూడండి, రెండు యూనివర్సిటీలు తప్పనిసరిగా వస్తాయి. రెండు యూనివర్సిటీ. అసలు యూనివర్సిటీ దిక్కు లేదంటే మైనింగ్ యూనివర్సిటీ పెడతారు. మైనింగ్ యూనివర్సిటీ కొత్తగూడెం. మైనింగ్ యూనివర్సిటీ ఎవరి కోసం అంటే పారిశ్రామికవేత్తల కోసం. ప్రజల కోసం యూనివర్సిటీలు పెట్టాల్సినటువంటి ప్రభుత్వాలు పారిశ్రామిక అవసరాల పేరుతోని పెట్టుబడిదారులు యూనివర్సిటీ పెట్టుబడిదారులు యూనివర్సిటీ ఉన్నాయి. నువ్వు పెట్టేది టాటా టాటా యూనివర్సిటీ ఉంది, విప్రో విప్రో యూనివర్సిటీ ఉంది. వాళ్ళ యూనివర్సిటీ వాళ్ళకు ఉన్నాయి ఆల్రెడీ. ప్రేమ్జీ ప్రేమ్జీ యూనివర్సిటీ ఉంది. అందరికీ యూనివర్సిటీలు ఉన్నవి. ఏ పెట్టుబడిదారులు యూనివర్సిటీ లేకుండా లేడు. ఎట్లయితే ప్రైవేటు మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, private hospitals, multi speciality corporate హాస్పిటళ్ళు, ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఎట్లా పెట్టుకుంటున్నాయో, నర్సింగ్ కాలేజీలు ఎట్లా పెట్టుకుంటున్నాయో, అందరు పెట్టుబడిదారులు యూనివర్సిటీలు పెడుతున్నారు. ప్రభుత్వ రంగంలో యూనివర్సిటీలు రావటం అనేది లేనే లేదు. ఇది నువ్వు గమనించాల్సింది. Yes, Hyderabad Central University, Maulana, Rajiv Gandhi University. State universities Osmania, Kakatiya, Telangana, Palamuru, Satavahana, Mahatma Gandhi, Ambedkar Open University. ఇవన్నీ మీరు ఆ యూనివర్సిటీ పరిధిలో చదువుకుంటారు. ఇవి కాక పొట్టి శ్రీరాములు, జేఎన్టీయూ, హార్టికల్చర్ యూనివర్సిటీ, ఇవన్నీ రాజీవ్ రాజీవ్ గాంధీ బాసరలో ఉన్నటువంటి I T, veterinary university, animal health and husbandry, ఇవి యూనివర్సిటీ. వీటిల్లో ఎక్కడైనా పోస్టులు నింపారా?
నువ్వు ఇష్టం వచ్చిన ప్రైవేట్ యూనివర్సిటీకి పో, ఫారిన్ యూనివర్సిటీకి పో, ఒక్క డిపార్ట్మెంట్లో professor, associate professor, assistant professor ఉంటేనే యూనివర్సిటీ. తెలంగాణలో ఉన్న ఏ యూనివర్సిటీలోనైనా ఈ రేషియో ఉన్నదా? ఒక్కటంటే ఒక గవర్నమెంట్ యూనివర్సిటీలో లేదు, ఎక్కడ లేదు. అదే నువ్వు ప్రైవేట్ యూనివర్సిటీకి పో, అన్నింటిలో ఈ రేషియో ఉంది. మరి మీరు చెప్పండి, ఉన్నత విద్య సంక్షోభంలో ఉన్నదా, క్షేమంగా ఉన్నదా? చెప్పండి. విద్య సంక్షోభంలో ఉన్నదా, క్షేమంగా ఉన్నదా? సంక్షోభంలో ఉన్నదా. ఎస్, చూడండి అన్ని యూనివర్సిటీస్. ఇక నేను ఈ యూనివర్సిటీల గురించి మాట్లాడాలంటే నాకు ఇంకొక గంట అవసరం, కానీ నేను మాట్లాడాను. ప్రైవేట్ యూనివర్సిటీ గురించి మాట్లాడతాను. ఇవి ఎట్లా విద్యారంగాన్ని, ఉన్నత విద్యారంగాన్ని కుదేలు దీపించి విద్యారంగం ఉన్నత విద్యను మొత్తాన్ని బజారులో పడటానికి కారణమవుతున్నాయి ICFAI university, Mahindra university, Mahindra university, Oxford university, Palla Rajeshwara Reddy Anurag university. ఈ యూనివర్సిటీ వీళ్ళ కోసం ప్రభుత్వాలు సేవ చేస్తున్నాయి, మన కోసం కాదు. ఇక్కడ పిల్లలంతా ప్రభుత్వ యూనివర్సిటీలో చదువుతారు, కానీ ఈ యూనివర్సిటీలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రతి క్షణం స్కిల్ గురించి మాట్లాడే మీరు ఎందుకు ఈ యూనివర్సిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మీరు మార్చలేకపోతున్నారు? నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఇవి ఎక్కడ కూడా సేఫ్గా లేవు. నేను ఒక్కొక్క దాని గురించి మూడు అంశాలు మాట్లాడదలిచాను. అక్కడ ఉన్నటువంటి అవసరాలు, టీచింగ్, అక్కడ ఉన్నటువంటి అవకాశాలు, ఈ ఎక్కడ కూడా లేవు అని చెప్పడం నా ఉద్దేశం. ఎక్కడ కూడా ఆ అవకాశం కానీ ఆ ఉద్దేశం కానీ లేదు అని చెప్పడం నా ఉద్దేశం. ఇక నేను మిమ్మల్ని చివరిగా ఒక ఆలోచన వైపు తీసుకొచ్చి నా లెక్చర్ని క్లోజ్ చేస్తాను. ఉన్నత విద్యారంగం సంక్షోభంలో ఉన్నది అని చెప్పడానికి ప్రాథమిక విద్య చెప్తాను, సెకండరీ విద్య చెప్తాను, ఉన్నత విద్య కూడా సంక్షోభంలో ఉందని చెప్పడం నా ఉద్దేశం. దానికి ఆధారాలు కూడా నేను స్లైడ్స్లో చూపించాను. ఇక అసలు ఎందుకు ఉన్నత సంక్షోభం నుంచి గట్టెక్కాలంటే ఏం చేయాలి? విద్య తన మౌలికమైనటువంటి రూపాన్ని, విద్య యొక్క మౌలికను, తాత్విక పునాది బలంగా నిర్మించాలి. మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం, గాంధీ, అంబేద్కర్ ఆలోచన విధానం, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఎట్లా తిరోగమనం వైపు ఆలోచన తీసుకుపోతుంది. చివరిగా మీలాంటి వాళ్ళు మార్క్స్ విద్య గురించి ఏమన్నాడో నేను చెప్తాను. ఐదు చెప్తాను. పూలే ఏమన్నాడు, గాంధీ ఏమన్నాడు, అంబేద్కర్ ఏమన్నాడు, మార్క్స్ ఏమన్నాడు, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏమంటుంది. ఈ ఐదు అర్థం చేసుకుంటే విద్య పైన మీకు ఒక సమగ్రమైనటువంటి ఒక ఆలోచన మీకు వస్తుంది. ఎస్, అందరూ యాక్టివ్గా ఉండాలి. పూలే పూలే గురించి, పూలే ఏమన్నాడు విద్య గురించి నేను చెప్పండి చెప్పండి. శాస్త్రీయపరమైన అనండి, శాస్త్రీయపరమైన తార్కికమైన మూఢనమ్మకాల వ్యతిరేక విద్య.
Yes, Phule అనేది కరెక్ట్. గులాంగిరి అనే గ్రంథంలో రాస్తూ education is the weapon for all the things. ఒక సినిమాలో అంటాడు అనమాట, అరే భూములుంటే లాక్కపోతారా, వస్తువులుంటే లా డబ్బులుంటే లాక్కపోతారా, చదువు ఉంటే ఎవరు లాక్కపోర్రా, చదువుకోవాలిరా అని చెప్తాడు తండ్రి పిల్లాడికి. ఈ మాట పూలే ఎప్పుడో చెప్పాడు. చదువు ద్వారా మాత్రమే నువ్వు మార్చుకోలేవు. ఆ చదువు సమాజ కోణం వైపు సాగాలి. అంబేద్కర్ ఏమన్నారో చూడండి, అందరూ స్టూడెంట్స్ అందరూ చెప్పాలి. అంబేద్కర్ అనండి, లౌకికపరమైన, శాస్త్రీయపరమైన, రాజ్యాంగపరమైన, విమర్శనాత్మకమైన విద్య కావాలి. అది ఆయన ఆలోచన. ఎంత మంచి మాట. గాంధీ గాంధీ మనం పూర్తి స్థాయి ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు. ఒక మనిషిలో బహుముఖ కోణాలు, బహుముఖ ఆలోచనలు ఆ కాల స్థల ప్రభావానికి లోబడి ఉంటాయి. కాబట్టి గాంధీ ఆలోచనలు, Mahatma Gandhi, ordinary Gandhi became Mahatma Gandhi, that is different issue. Gandhi చెప్పండి, నైతిక పరమైన, ఆధ్యాత్మపరమైన, వృత్తిపరమైన విద్య కావాలి అని అన్నాడు. మార్క్స్ అనండి, మార్క్స్ అనండి, కార్ల్ మార్క్స్ అనండి. కొద్ది గట్టిగా అనాలి ఈ మాటలు, ఎందుకంటే మీరు ఈ మూడు రోజుల్లో వీళ్ళందరి మాట ఒక ఎత్తు అయితే కార్ల్ మార్క్స్ మాట పెద్దగా రావాలి. అనండి కార్ల్ మార్క్స్ అని. శాస్త్రీయపరమైన, భౌతిక వాదపరమైన, ఉత్పాదకపరమైన విద్య కావాలి.
బ్యాగులు మాకు.
అందుకనే PDSU శాస్త్రీయ విద్య కోసం పోరాడు, సైంటిఫిక్ ఎడ్యుకేషన్, శాస్త్రీయ. మరి ఎన్ఈపి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏమంటుంది? ఎలాంటి విద్య కోరుస్తుంది? బహుళ అంశాల అనండి, డిజిటల్ పరమైన, సరళమైన నైపుణ్యాలు పెంపొందించే విద్య. నేను చెప్పాను, మాటలు ఎట్లయినా ఉండొచ్చు, ఆచరణ అనేది ఇంపార్టెంట్. ఎన్ఈపి డాక్యుమెంట్కి సంబంధించినంత వరకు ఒక అద్భుతమైన రాతలు కలిగినటువంటి డాక్యుమెంట్. కానీ ఆచరణకు సంబంధించినంత వరకు ఆచరణాత్మకం వచ్చినప్పుడు దాని ఆలోచనలు ఖచ్చితంగా శాస్త్రీయపరమైనటువంటి వైపు పోకుండా తిరోగమన తార్కి తిరోగమన జడత్వం వైపు, తిరోగమన ఆడంబర వైపు వైపు పోతున్నాం. ఆడంబరత, సనాతనాన్ని ఆస్తిగా భావించటం ఆడంబరత, పురోగమనం వైపు పో తీసుకుపోవాల్సిన విద్య తిరోగమనం వైపు పోవటం మరొక ముఖ్యమైనది. అందుకని ఎన్ఈపి డాక్యుమెంట్ని తిరోగమన ఆడంబరత అంటాం. ఏమంటాం దీన్ని? ఈ రెండు పదాలు బాగా గుర్తుపెట్టుకుంటే ఎన్ఈపి తిరోగమన ఆడంబరత ఎందుకు అవుతుందో మీకు అర్థమవుతుంది. ఎస్, చివరిగా నేను మళ్ళీ చెప్తుంది, పూలే ఎడ్యుకేషన్ ఏమన్నాడో చెప్పాను, గాంధీ ఏమన్నాడో చెప్పాను, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అంబేద్కర్ ఏమన్నాడో చెప్పాను. కార్ల్ మార్క్స్ ప్రతి క్షణం శ్రమ విలువను గౌరవించే విద్య అన్నాడు. శ్రమ వర్గ స్పృహను కలగజేసేదే విద్య అన్నాడు కార్ల్ మార్క్స్. వర్గ స్పృహ, నువ్వు ఏ వర్గం కోసం వచ్చావో ఆ వర్గం. Religion as ideology sustaining the exploitation. దోపిడీ ఎదుర్కోవటానికి మతం కాదు, మతమే నీ దోపిడీ ఎదుర్కొనే సాధనమే మతం. మతం మత్తు మందు అంటున్నాను. మతం అంటే ఏంటి? వర్గ పోరాటాన్ని ప్రేరేపించే మతం కావాలి. ఆ వర్గ పోరాటాన్ని ప్రేరేపించే మతం సోషలిజం అవుతుంది తప్ప మరొకటి కాదు. మతం అనేది మనిషి యొక్క వ్యక్తిగత జీవనానికి సంబంధించింది తప్ప మతం అనేది మనిషిలో మత్తులో ముంచేది కాకూడదు అని కార్ల్ మార్క్స్ యొక్క ఆలోచన. అందుకని ఆయన శ్రామిక ఉత్పత్తి గురించి, వర్గ పోరాట స్పృహ గురించి ఎక్కువ మాట్లాడాడు. అందుకని కార్ల్ మార్క్స్ అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశంగా నేను చెప్తూ, మళ్ళొక్కసారి PDSU సభలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఈ భావజాలం, PDSU నమ్మేది ఏందో వీళ్ళందరినీ నేను కంపారిటివ్ స్టడీ చేశాను. ఒక సమగ్రమైన ఆలోచన ఇవ్వాలి అని. అంబేద్కర్ పూలే ఏమనుకుంటున్నాడు విద్య లక్ష్యం, అంబేద్కర్ ఏమనుకుంటున్నారు, గాంధీ ఏమనుకుంటున్నారు, కార్ల్ మార్క్స్ ఏంది, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏంది, మెయిన్ ఫోకస్ ఏంది, రాజ్యం యొక్క పాత్ర ఏంది, ఏ భాష ఉండాలి, ఏ ఏ పని విధానం ఉండాలి. ఇందులో మీరు ఎంచుకుంటున్నటువంటి పని విధానం, మీరు ఎంచుకుంటున్న ఆలోచనలు చాలా అద్భుతమైన ఆలోచనలలో మీరు ఇక్కడికి వచ్చారు. చూడండి, అందరూ అనండి, వర్గరహిత సమాజం కోసం విద్య అనండి, వర్గరహిత సమాజం కోసం విద్య అనండి, వర్గ పోరాటం కోసం విద్య అనండి, రాజ్య ప్రభు సామాజిక నియంత్రణ కోసం విద్య అనండి, సరళీకరణ కోసం విద్య అనండి, శ్రమశక్తిని గౌరవించే విద్య అనండి. అట్లాంటి విద్య ఈ దేశానికి అవసరమని మనం మీరు భావిస్తున్నారు. అదే మనం అనుకోవాల్సింది కూడా. చివరిగా నేను ప్రపంచం.